మున్సిపల్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలవబోతుంది?
బీఆర్ఎస్.
ఎందుకన్నా?
16కు 16 వార్డులు టోటల్ క్లీన్ స్వీప్ బీఆర్ఎస్ కొడుతుంది. ఇది పక్కా.
మేమే గెలుతా అంటారు కదా కాంగ్రెస్ నాయకులు.
తప్పు ముచ్చట అది, తప్పుడు ప్రచారం అది. తప్పుడు ప్రచారంతో వాళ్ళు అబద్ధాలతోటి వస్తున్నారు. 16కు 16 బీఆర్ఎస్ గెలుస్తుంది. బీఆర్ఎస్ ఎజెండా అనేది మేము చూపిస్తాం.
ఎందుకు కాంగ్రెస్ గెలవదా?
గెలవదు.
ఎందుకు మంచి పనులు చేస్తలేదా?
చేయలేదు, ఎటువంటి పనులు కూడా చేయలేదు. దొంగ హామీలు ఇచ్చి మాయ మాటలు చెప్పి ప్రజలను ఇబ్బందికరంగా పెట్టి మాయ మాటలు చెప్పి లేని అన్ని చేసి ఓట్లు వేయించుకొని ఈరోజు ఎట్లున్న వ్యవస్థ అట్లనే ఉన్నది. ఇంతవరకు కూడా 16 వార్డులలో కూడా ఏ ఒక్క అభివృద్ధి పనులు కూడా జరగలేదు. ఒక్కసారి మీరు 16వ వార్డులో సీసీ రోడ్డు దయాకర్ రావు హయాంలో శాంక్షన్ అయిన సీసీ రోడ్డును కూడా ఆపినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది.
ఎందుకు ఇప్పుడు మరి దయాకర్ మంచి పనులు చేసలేరు అంటున్నారు?
చేసిండు. దయాకర్ రావు చేసిన మంచి పనులు కూడా నేను చెప్తాను. మార్కెట్ యార్డు ఆయన డెవలప్మెంట్ చేసిండు. మళ్ళీ అందరికీ కూడా మంచి చెడు ఆపద సంపదకి అన్నిటికీ మా దయాన్న ముందున్నాడు. ఆయనను మళ్ళీ కాపాడుకుంటాం. కొన్ని కోచింగ్ సెంటర్లు కూడా, కొన్ని ట్రస్ట్ దయాకర్ రావు ట్రస్ట్ నుంచి కూడా కొన్ని ఉద్యోగాలు కూడా నిరుద్యోగులకు కూడా ఇప్పించిండు. కొన్ని వేల మంది కూడా ఈరోజు ప్రైవేట్ కంపెనీలను తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు ఒక క్యాంపెయిన్స్ పెట్టి ఇక్కడ కొంతమంది వేల మంది ఉద్యోగులను, నిరుద్యోగులను ఉద్యోగులుగా ఆయన సెట్ చేసిండు. అది మాకు తెలుసు. ఈరోజు నేను కూడా దయాకర్రావు హయాంలో నేను ఒక ఉద్యోగం చేసుకుంటున్నా. ఈరోజు ఒక నా ఫ్యామిలీ, ఒక మా భార్య, ఇద్దరు పిల్లలు, మేము ఒక నెలకు ఒక 20,000 జీతం తీసుకుంటానంటే అది మా దయాన్న చేసిన పనే.
అదే మీరేమో చాలా మంచి పనులు చేశారు అంటున్నారు, మరి ఎందుకు ఓడగొట్టలేదు మీ దయాకర్ని? మరి
దయాకర్ రావును ఎందుకు ఓడగొట్టిరు అని అంటే ప్రజలు వీళ్ళు చెప్పిన మేనిఫెస్టో ఏదైతే ఉందో ఈ మేనిఫెస్టోను నమ్మి మోసపోయారు. ఒక్కసారి మార్పు చూద్దాం, సరే ఇంతకన్నా మంచి పనులు చేస్తారేమో అని చెప్పేసి అనుకున్నాం.
అంటే ఇప్పుడు
కానీ ఇంత అధ్వాన పరిస్థితిలో మేము ఇంత బాధపడతామని ఈ ఓటు ఎందుకు వేసినామని ఇప్పుడు మా తలకాయ మేము కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చారు. అత్త కోడలు ఇద్దరు కలిసి గెలిచింది కోడలు, పెత్తనం అత్త.
ఇప్పుడు 6 గ్యారంటీలు వస్తలేదా మీకు? కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారంటీలు ఇస్తా అన్నారు.
రేవంత్ రెడ్డి ఇంత బాకీ ఉన్నాడు మాకు. చూడండి, రేవంత్ రెడ్డి ఓటు అడగాలంటే ఇవి చేస్తేనే ఓటు అడగాలి. అంతవరదాకా రేవంత్ రెడ్డికి ఓటు అడిగే హక్కే లేదు.
ఇంకా ఎందుకు ఇంకా 10 ఏళ్ళు నేనే ఉంటాను అంటున్నాడు.
ఉండడు. ఇంకా సంవత్సరంన్నరల గద్దె దింపుతాం, అది బరాబర్.
ఇప్పుడు ఏమంటున్నారంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే అభివృద్ధి అవుతుంది, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అభివృద్ధి కాదు అని అంటున్నారు.
ఇక ఉన్న ఈ పింఛను కూడా పొట్టకూడదామని చూస్తాడేమో రేవంత్ రెడ్డి.
అంటే వస్తలేదా పింఛన్?
అంటే మేము బతకడం కూడా ఇష్టం లేదేమో రేవంత్ రెడ్డికి. ఇక
కాదన్న, మరి గెలిపించుకున్నారు కదా ఓటేసి.
అదే నేనేమంటున్నా, 2000 పింఛను 4000 ఇస్తా అంటే ఆశపడి ఓటేసినాం. 2000 పింఛను 4000 ఇస్తా అంటే ఆశపడి ఓటేసినాం. మా రాతలు మారదే అనుకున్నాం, కానీ మారలే.
అవును.
ఇంకా అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాం.
ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి దయాకర్ ఏం పని చేయలేదు కూడా అంటున్నారు, అది వాస్తవమా అబద్ధమా?
అది వాళ్ళ ఆత్మసాక్షికి ఆత్మకే వదిలేస్తాను,
ఎందుకు మంచి పని చేయలేదు?
కాంగ్రెస్ వాళ్ళకే వదిలేస్తాను, అది అత్తాకోడళ్ళకి ఇద్దరికే వదిలేస్తాను. దయాకర్ రావు మంచి పనులు చేయలేదు అని అంటే అది ఎంతవరకు కరెక్టు? 16వ వార్డులో సీసీ రోడ్డు శాంక్షన్ అయితే ఆ రోడ్డును కూడా ఆపిన పరిస్థితి. మా సొంత ఖర్చులు పెట్టుకొని మేము నల్లాలు బోర్ వేయించుకొని మేము పైపులు వేయించుకొని ఇంటికి వాటర్ తీసుకొచ్చుకున్నాం. మళ్ళీ ఎంత దూరం ఝాన్సీ రెడ్డి మేడం వాళ్ళ ఇంటికి మా ఇంటికి కనీసం ఒక 50 అడుగుల దూరమే, ఒక కిలోమీటర్ కూడా కాదు. కనీసం ఇంతవరకు కనీసం ఆ బజార్ను కూడా ఇంతవరకు విజిట్ చేయలేదు, అసలు మా ఏరియాకే రాలే ఇంతవరకు.
10 ఏళ్ళ నుంచి బీఆర్ఎస్ ఉన్నప్పుడు అభివృద్ధి అయిందా ఈ తొర్రూరు మండలం?
అయింది అయింది,
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి రెండు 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 సంవత్సరాలు అవుతుంది.
ఏం కావాలి, ఇంకా ఆగం చేసిర్రు, ఇంకా ఆగం చేసిర్రు. ఆర్టీసీ మహిళలకు ఫ్రీ అని చెప్పేసి ఫ్రీ బస్ అని పెట్టి మొగలకు అధిక ఛార్జీలు వసూలు చేసిండు. ఆటో వాళ్ళ పొట్ట కొట్టిండు. ఆటో వాళ్ళకు ఇస్తా అన్నాడు 12,000 సంవత్సరానికి.
అవును,
ఇచ్చిండా? మీరే చెప్పండి, ఇచ్చిండా?
లేదు,
మరి ఎందుకు ఇవ్వాలి?
ఇస్తారేమో.
ఇయ్యరు. మీరు చెప్పండి, ఇచ్చిండా?
ఒకసారి ఓటేస్తే అన్ని చేస్తా అంటున్నారు.
ఇంకానా మా చెప్పుతో మేము కొట్టుకోవాలి, ఇక
ఈ ఈ మున్సిపల్ ఎలక్షన్లో ఓటేస్తే మొత్తం అన్ని పథకాలు అమలు చేస్తా అంటున్నాడు.
మా చెప్పుతోనే మేము కొట్టుకోవాలి మళ్ళీ ఓటేస్తే
ఎందుకు అంత మాట అన్న ఒకసారి?
అంతే. మరి నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి మళ్ళీ ఓటు అడగాలంటే ఈ పనులు చేసి పెట్టాలి.
ఇప్పుడు తొర్రూరు మున్సిపల్ మొత్తం 16 వార్డులు ఉన్నాయి. ఎన్ని వార్డులు గెలవబోతుంది?
16కు 16 క్లీన్ షిప్
మేమే గెలుస్తాం అంటున్నారు 16 వార్డులు.
అంటారు, 100 అంటారు వాళ్ళు. డిపాజిట్లు కూడా రావు వాళ్ళకు.
వాళ్ళు ఇంత మంచి పనులు చేస్తాము, మళ్ళీ కాంగ్రెస్కి ఓటేస్తే ఏమైంది?
ప్రజల బుద్ధి చెప్తారు కదా. 13వ తారీఖు రిజల్ట్ వస్తుంది కదా, అప్పుడు చైర్మన్ హోదాలు ఎవరు ఉంటారో, ఏ పార్టీకి ఎన్ని వచ్చిందో తెలుస్తుంది కదా.
మున్సిపల్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలవబోతుంది అన్న?
టీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా 16కు 16 వార్డులు గెలిచి మున్సిపల్పై టీఆర్ఎస్ జెండా ఎగరవేస్తుంది.
ఎందుకన్నా?
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2.5 ఇయర్స్ అవుతుంది, ఇంకా 2 మంత్స్ అయితే. కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడ లెక్కనే ఉన్నది. వార్డుల సమస్యలు, వార్డులో మురికి నీరు కానీ, డ్రైనేజ్ నీరు కానీ, నెక్స్ట్ వచ్చేసి రోడ్లు కానీ, వాటర్ సమస్య, తాగునీరు కానీ, పారిశుద్ధ్య కార్యక్రమం కానీ, ఏ విధంగా ఇక్కడ ఆమె అమెరికా నుంచి వచ్చి ఇక్కడ ఎంతో అభివృద్ధి చేస్తానని దయాకర్ రావు మీద ఛాలెంజ్ చేసి వచ్చింది. ఆమెకు బ్రహ్మాండ మెజార్టీతోని దయాకర్ రావు 40 సంవత్సరాల సీనియారిటీని ఉన్నా కానీ అతను ఓడగొట్టి ఆమెకు ఏదో చేసి మాకు
అదే అమెరికా నుంచి డాలర్ తెచ్చి అభివృద్ధి చేస్తాను చేయలేదా?
ఆమె డాలర్లు తేలే ఏం చేయలే. గుర్తుల దగ్గర స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అని పెట్టి ఒక 20 ఎకరాలలో చేసి నిరుద్యోగులకు, మాలాంటి నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించి మంచి అవసరాలు తీరుస్తా అన్నది. ఆ శిలాఫలకం శిలాఫలకం లెక్కనే ఉన్నది కానీ ఇంతవరకు దానికి అభివృద్ధి నోసుకోలేదు. కాబట్టి అందుకనే అందరూ ఐక్యంతో ఉండి టీఆర్ఎస్కు మంచి బ్రహ్మాండమైన 16 వార్డులకు 16 వార్డులు గెలిపిస్తారని అనుకుంటున్నాను.
అంటే 10 ఏళ్ళ నుంచి ఏం డెవలప్ అయిందని మళ్ళీ టీఆర్ఎస్కే ఓటేస్తారు?
ప్రజల నుంచి టీఆర్ఎస్కు డెవలప్ అయిందంటే,
10 ఏళ్ళు ఏం చేశారని మళ్ళీ టీఆర్ఎస్కే ఓటేస్తారు?
ప్రజలు టీఆర్ఎస్ ఏం చేసిందంటే రైతు బంధు ఇచ్చింది, రుణమాఫీ చేసింది.
వీళ్ళు కూడా చేస్తున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
వీళ్ళు చేస్తా అన్నారు కానీ చేయలేదు. వీళ్ళు హామీలు ఏమని హామీలు ఇచ్చేళ్ళు?
6 గ్యారెంటీ కూడా వస్తలేదా?
6 గ్యారెంట్లలో ఏమున్నాయి? ఏమి ఇవ్వలేదు.
పిల్లల స్కూటీలు ఇస్తామన్నారు, నెక్స్ట్ మహిళలకు 2500 ఇస్తామన్నారు.
అవును. అవును.
వాళ్ళు చేసింది ఏంది? ఆర్టీసీ బస్సులలో మొగలకు డబల్ ఛార్జీలు పెంచిళ్ళు, లేడీస్కు చేసిళ్ళు, ఒక్కొక్కరు సిగలు సిగలు పట్టుకొని కొట్టుకుంటుండ్రు. దానికి మనం మళ్ళీ నిరుద్యోగుల విషయంలో కూడా 50,000 ఉద్యోగాలు, లక్ష లక్ష ఉద్యోగాలు వచ్చిన 1 ఇయర్ లోపే పూర్తి చేస్తా అన్నాడు. కనీసం 50,000 ఉద్యోగాలు కూడా పూర్తి చేయరు. ఆ 50,000 ఉద్యోగాలు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ వేసిన నోటిఫికేషన్లే ఈయన పూర్తి చేసింది.
ఆ 50 ఏళ్ళు ఉద్యోగాలు మేము మా గవర్నమెంట్ వచ్చినమే మేమే ఇచ్చినాం అది కూడా అంటున్నారు.
ఈయన వేసింది ఏమైనా ఒక 2-3 నోటిఫికేషన్లో 2-3 వేసిండు. అంతకుముందుకు ఆ పెండింగ్ ఉన్న నోటిఫికేషన్లు గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ నెక్స్ట్ మిగతా సంబంధించిన కానిస్టేబుల్ కానీ ఏఈ కానీ వాళ్ళ గవర్నమెంట్లో వేసిన నోటిఫికేషన్సే. అవి ఏంటంటే ఎన్నికల కోడ్ రావడం వల్ల ఆపేసిళ్ళు, తర్వాత ఎగ్జామ్స్ పెట్టిళ్ళు, మా గవర్నమెంట్ అని వీళ్ళు వేసుకున్నారు. అది
అంటే కాంగ్రెస్ నాయకులు ఏమంటున్నారంటే బీఆర్ఎస్కి ఓటేస్తే అభివృద్ధి కాదు, కాంగ్రెస్కి ఓటేస్తే అభివృద్ధి అవుతుందని అంటున్నారు. మీరు దానికి ఏ విధంగా చూస్తారు?
బీఆర్ఎస్కి ఎత్తే అభివృద్ధి కాదు, కాంగ్రెస్కి వస్తే అభివృద్ధి అయ్యి అనేది అది తప్పు విషయం. అభివృద్ధి చేసే విషయంలో 2.5 సంవత్సరాలు అవుతుంది. మా తొర్రూరులో కనీసం మా ఏరియా పోతే సీసీ రోడ్ లేదు, డ్రైనేజ్ సమస్య ఉంది, నడదామని నా చెయ్యి ఇరిగింది, పరిస్థితి అంత ఘోరంగా ఉన్నది. ఏది అభివృద్ధి? 2.5 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా 2.5 సంవత్సరాలు ఉన్నది. ఈ 2.5 సంవత్సరాలు కానీ అభివృద్ధి నెక్స్ట్ 2.5 సంవత్సరాలు అవుతుందని గ్యారంటీ ఉంది. కాబట్టి అంత యువత కానీ మహిళలు కానీ, మహిళలకు వృద్ధులకు ముసలోళ్ళకి ఇట్లా వాళ్ళు కూడా సరే KCR 2000 ఇచ్చింది కాబట్టి ఈయన రేవంత్ రెడ్డి వస్తే 4000 ఇస్తారని ఆశతో వాళ్ళు చేసిళ్ళు. ఆ 2000 2000 లెక్కన ఉన్నాయి. వాళ్ళు చేసింది బియ్యం అనేది సన్న బియ్యం అని ఇస్తుళ్ళు, రేషన్ కార్డు అని చేసిళ్ళు, వాళ్ళు కూడా చేసిళ్ళు ఆ పథకాలు. అవి రెండు కరెంట్ బిల్ అని ఇచ్చిళ్ళు, అవి చేసిళ్ళు. కానీ మిగతా 6 గంటల విషయంలో ఫెయిల్యూర్ అయ్యిళ్ళు. అది
ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో మా పార్టీని గెలిపేయండి అని అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
వాళ్ళ పార్టీని గెలిపించాలని అనుకుంటే అది
అలా మున్సిపల్ ఎలక్షన్ గెలిపిస్తేనే అభివృద్ధి చేస్తా, లేకుంటే గెలిపించకపోతే మీ ఊర్లోకి రాను కూడా అంటున్నారు.
మున్సిపల్ పార్టీ అభివృద్ధి చేస్తే గెలిస్తే ఓట్లకు రావన్నది అది తప్పు విషయం. వాళ్ళు అనేది మేము అభివృద్ధి చేస్తామనే ఇక్కడికి వచ్చి అమెరికా నుంచి వచ్చి అత్త కోడళ్ళు అమెరికా నుంచి వచ్చి మా సొంత వేల కోట్ల రూపాయలనే మేము ఇక్కడ అభివృద్ధి చేస్తామని చెప్పింది. ఆ వేల కోట్ల రూపాయలు ఏం చేయలేదు, ఏం అభివృద్ధి కూడా చేయలేదు. కాబట్టి ఇంకా అభివృద్ధి చేయాలి. అభివృద్ధి మున్సిపల్ ఎన్నికల్లోకి వెళ్తే అభివృద్ధి అంటే 2.5 సంవత్సరాలు చేయని అభివృద్ధి మున్సిపల్ ఎన్నికల్లోకి వెళ్తే ఎలా చేస్తారని అనుకుంటారు?
ఇప్పుడు దయాకర్ 10 ఏళ్ళు మంచి పనులు చేసి అంటున్నారుగా, అంటే ఇప్పుడు ఎందుకు ఓడగొట్టిన అంటారు?
దయాకర్ మంచి పని చేసి ఎందుకు ఓడగొట్టిల్లు అనేది అని అంటే ప్రభుత్వం అనేది 10 ఇయర్స్ ఉన్నది. సరే ఒకసారి మార్పు చూద్దాం, మార్పు చూస్తే నెక్స్ట్ ఈ కాంగ్రెస్ వీళ్ళకన్నా ఎక్కువ బెటర్గా అభివృద్ధి చేస్తాం అనే ఉద్దేశంతో వచ్చింది. వాళ్ళు నినాదంతో బయటకు వచ్చి 6 గంటలు కానీ మహిళలకు అన్ని రకాలు కానీ వృద్ధాప్య పింఛను 4000 కానీ నిరుద్యోగులకు ఈ రకం కానీ ఒంటరి మహిళల పింఛను కానీ నెక్స్ట్ అన్ని రకాల వికలాంగులకు 6000 పింఛను ఇస్తా కానీ అని చేసిళ్ళు. కాబట్టి సరే మార్పు చూద్దామని ఒకసారి వేసిళ్ళు. ఆ మార్పు అనేది వాళ్ళలో ఏం కనపడలేదు. 2.5 ఇయర్స్ వచ్చింది. అందుకనే మళ్ళీ వ్యతిరేకత వచ్చి మళ్ళీ టీఆర్ఎస్కే పోతుళ్ళు అందరూ.
ఇప్పుడు దయాకర్ 10 ఏళ్ళ నుంచి ఏమి చేయలే, మొత్తం దోసుకొని తిన్నాడు, ఏం అభివృద్ధి చేయలే, మేము వచ్చినాక అభివృద్ధి అవుతుందని అంటున్నారు మీ ఎమ్మెల్యే.
దయాకరు అభివృద్ధి చేయలేదు అనేది తప్పు విషయం. దయాకర్ సార్ గారు అభివృద్ధి చేసిండు, ఎందుకు చేయలే? మార్కెట్ యార్డ్ కట్టిండు, వెజిటేబుల్ మార్కెట్ కట్టిండు, నెక్స్ట్ వచ్చేసి దోబిఘాట్ కట్టేసిండు, ఆ తర్వాత ట్యాంక్ బండ్ చేసిండు. ఆ ట్యాంక్ బండ్ అనేది ఆ పనులు అనేది ఆపేసిండు.
ఆయన 100 కోట్ల నిధులు తెచ్చినా అనేది ఫౌండేషన్ లేచి ఉన్నాయి, అన్ని ఫౌండేషన్లు ఉన్నాయి. కానీ బిల్లా పిల్ల అని వాళ్ళు అంటుళ్ళు. వాస్తవంగా మరి ఆ పిల్ల ఆపలేదా అని తెలియదు ఇక అది ముచ్చట.
ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో 16 వార్డులు ఉన్నాయి తొర్రూరు మండలంలో, ఎన్ని వార్డులు గెలవబోతుంది?
16-16 గెలుస్తారు టీఆర్ఎస్ వాళ్ళు. ఆ రకంగా ఉన్నది. వేవ్ ఎట్లుందంటే లాస్ట్ 2.5 ఇయర్స్లో కాంగ్రెస్ వే ఎట్లు వచ్చిందో టీఆర్ఎస్ మీద వ్యతిరేకతో, ఇప్పుడు కూడా టీఆర్ఎస్ మీద కాంగ్రెస్ మీద వ్యతిరేకతో టీఆర్ఎస్ అంత వే వచ్చింది. అది ఖచ్చితంగా గెలుస్తారు.
Thank you.